أعوذ بالله من الشيطان الرجيم.
पनाह मांगता हूँ मैं अल्लाह की शैतान मरदूद से।
بسم الله
الرحمن الرحيم.
అపార కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో.
والضحى.
నమస్కారం అండి. నేను Hakeem Abdul Jabbar, Al Shifa health and wellness centre. మీ దీవెనలు ఇప్పటికి ఉండాలా మా ఎంబడ, మా దీవెనలు మీ మీకు ఉంటాయి, ఇప్పటికీ ఉంటాయి. మీరు అందరూ సంతోషంగా నూరేళ్ళు బతకాలండి. మన దేవుడు ఇచ్చినాయి ఎన్నో వరాలు ఉన్నాయి, ఎన్నో మూలికలు ఉన్నాయి. మనం ఇక్కడ జంక్ ఫుడ్ వల్ల ఎన్నో రోగాలు తెచ్చుకుంటున్నాం. జంక్ ఫుడ్స్ మన పిజ్జా, బర్గర్ ఎన్నో ఉన్నాయి, బిర్యానీ, బయట కూల్ డ్రింక్ ఇవన్నీ తాగి ఎన్నో రోగాలకి మనం బానిసలుగా అయిపోతాం. పెద్దోళ్ళు కానీ చిన్న పిల్లల యూరిక్ యాసిడ్ మాత్ర ఎక్కువ అయిపోయింది. యూరిక్ యాసిడ్ బాడీలో ముఖాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, నరాల నొప్పులు, ముసల కానించి పెద్ద ఏజ్ నుంచి చిన్న ఏజ్ దాకా ఈ ముఖాల నొప్పులు, ఇవన్నీ ఏళ్ళ నొప్పులు. ఆ పిల్ల చిన్న పిల్లల వచ్చి చూస్తే ఫోన్ వాడి రేడియేషన్ ఎక్కువ అయ్యి టీవీ మీద, కంప్యూటర్స్ మీద కూర్చొని జాబ్ వచ్చేసినాక కంప్యూటర్ సిస్టమ్ మీద ఎంతో మంది ఉంటారు. ఆ సిస్టమ్ వాడి మనకు అదేమవుతుంది, రేడియేషన్ ఎక్కువ అయిపోతుంది బాడీలో. రేడియేషన్ ఎక్కువ అయిపోయినప్పుడు అది ఆటోమేటిక్ రివర్స్ కౌంట్ అయ్యి మీ కాల్షియం, మీ కండరాలు బలంని తీయేస్తుంది. ఆ కండరాల బలం తీయేస్తుంది. మొగోళ్ళు అయితే ఆ మొగతనం పనికిరారండి. మొగతనంకి సెక్సువల్ లా పనికిరారు. ఈరేషం పలచగా అయిపోతుంది వాళ్ళది, ఆ ముంగడ భాగం పెనీస్ చిన్నగా అయిపోతుంది. వచ్చి చూస్తే లేడీస్లా ఇంకో ప్రాబ్లం వచ్చి పుట్టి పుట్టిస్తుంది. అదేంది పీసీఓడి ప్రాబ్లం. నెల మంచిగా సాఫ్ లేదు, నెల మంచిగా కాదు, పీసీఓడి ప్రాబ్లం. కొంచెం మంది దొడ్డుగా అయిపోతాం, కొంచెం బక్కగా అయిపోతాం. వాళ్ళకు డిప్రెషన్, ఎంజైటీ, నొప్పులు, ఇవన్నీ కీళ్ళ నొప్పులు. ఎందుకంటే వాళ్ళు టైంకు తినరు, ఆ టైంకు ప్లాన్ చేయరు. మా పొద్దున ఏం తీసుకోవాలా, ఏం చేయాలా, ఏం ఆహారం తీసుకోవాలా, ఏం ఫ్రూట్స్ తీసుకోవాలా అని ప్లానింగ్ చేయరు. అదని వల్ల వాళ్ళకు యూరిక్ యాసిడ్ ఎక్కువైపోయి షుగర్, బీపీ, ఎన్నో రోగాలు వచ్చేస్తున్నాయి. వచ్చేసినా వచ్చే ఉన్నాయి, అందరికీ అయిపోతున్నాయి బీమారులు. దాని గురించి మనం ఆలోచించేది అవసరం ఉన్నది. జంక్ ఫుడ్ నుంచి జర దూరం ఉంటే బాగుంటుంది అంటే.
ఆర్థో షిఫా ఈ మెడిసిన్ ఎంతో మందికి ఇచ్చాను. ఎంతో ఈ కాస్ట్లీ మెడిసిన్ ఆర్థో షిఫా. ఇది మీ మోకాల నొప్పులు, మీ పెద్ద పెద్దలు ఉన్నారు మీ ఇంట్లో, అలా మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, అందరికి లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఈ నొప్పులు చాలా ఉన్నాయి. నరాల నొప్పులు ఉన్నాయి, లంబర్స్ నొప్పులు ఉన్నాయి. L four, S one, L one, L three, L five ఈ నొప్పులు ఉన్నాయి. సర్వైకల్లో వచ్చేసి సర్వైకల్ ఏడు జాయింట్లు ఉంటాయి. ఆ సర్వైకల్లో అవి మెడ నొప్పులు ఎక్కువ అయిపోతున్నాయి, భుజాల నొప్పులు, shoulder, neck pain, back pain, heel pain. మరి హీల్లా ఎక్కువ లేడీస్ కిచెన్ రూమ్లా కిచెన్లా ఎక్కువ నిలబడి వంట చేస్తారు. వాళ్ళకు హీల్ నొప్పులు వచ్చేసి బ్రెయిన్లా అలాగ హీల్ నుంచి బ్రెయిన్కి తగులుతుంది. ఏ నొప్పి అయినా కానీ బ్రెయిన్ మనకు సిగ్నల్ ఇస్తుందండి. ఆ నుంచి మీకు తలనొప్పి వచ్చేస్తుంది, సగం తలనొప్పి, మొత్తం తలనొప్పి, మైగ్రేన్ లాగా ఇవన్నీ నొప్పులు పుట్టిస్తుంది బాడీలో. ఆ నొప్పిలు తగ్గియనికే ఇది ఆర్థో షిఫా చాలా మంచిది మెడిసిన్. ఇది సిరప్. ఇది ఇది ఒకటి ఆయిల్, పెయిన్ రిలీఫ్ ఆయిల్. ఇది ఎట్లా చేస్తారంటే జాదు పని చేస్తుంది అండి. ఇది మన ఎక్కడ నొప్పి ఉంటే, తలనొప్పి ఉన్నా, సర్ది ఉన్నా అవి తగ్గిపోతుంది నిమిషాల. ఏ నొప్పి అప్లై చేసి ఉంచేస్తే కొద్దిసేపట్ల నొప్పి తగ్గిపోతుంది. నరాల సాఫ్ చేస్తుంది, ఇది నరాలని ఓపెన్ చేస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ ఫ్లో లేకుంటే ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లో చేస్తుంది. ఇది ఒకటి. ఈ పౌడర్ మొక్కల చిప్పలు అరిగిపోయినాయి, ఏదైనా మీకు డ్యామేజ్ అయింది, యాక్సిడెంట్ అయింది, ఫ్రాక్చర్ అయింది, ఆ టైంలో మీరు ఇది వాడుతుంటే దేవుని అలా ఇంత గొప్ప మెడిసిన్ అండి ఇది పౌడర్. ఇలా ఎన్నో మెడిసిన్స్ పౌడర్ చేసి అది తయారు చేసినాం. ఇది ఇది వాడుతుంటే మీకు కొన్ని రోజుల ఆ చిప్పలు అరిగిపోయినాయి, ముఖాల చిప్పలు అరిగిపోయినాయి, ఆ కాల్షియం లేదు, అందులో వాటర్ ఎక్కువ లేదు, మోతాది వాటర్ పడితే అది ఒక కాల్షియం జుగురు లాగా ఉంటుంది. ఆ జుగురు మనం లెక్క పెడితే రెండు వందల ఆరు జాయింట్లు ఉన్నాయి బాడీలో. రెండు వందల ఆరు జాయింట్ల కాల్షియం అవసరం అండి. కాల్షియం లేకుంటే మీకు ఎన్నో నొప్పులు ఎన్నో భరించాలా. ఆ భరించుకుంటా మీరు ఏమి ఒక్కొక్కసారి ఏమవుతుంది, మెల్ల మెల్ల నిదానం నిదానంగా అది బానిస అయిపోతారు. చాలా నడవనికి రాదు, లేవనికి రాదు.
అద్- అది ఆ- అది వచ్చేస్తే ఇది వాడండి. ఈ పౌడర్ డైలీ నైట్ పనుకుంటప్పుడు ఒక టీ స్పూన్ ఆవు పాల లేకుంటే మేక పాల తీసుకుంటే, బొక్కలు ఇరిగిపోయిన మేక పాలు వేసుకోవాలా, లేదు రెగ్యులర్ ఆవు పాలు వేసుకుంటే చాలా బెటర్. ఇది ఈ మూడు మనం ఈ మూడు బాటిల్స్ అర్థోషిఫాయి, ఒక పౌడర్, ఒక ఆయిల్, ఈ మూడు దాని నాకు లెవెన్ హండ్రెడ్ తీసుకుంటున్నా. మీరు తీసుకొని రాపిడోతో రాపిడో ద్వారా మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. మీరు నా ఫోన్ నెంబర్ తీసుకొని nine eight four nine four six one two three two. మీరు డిస్టిక్లో ఉన్నారు, డిస్టిక్ లెవెల్లో ఉంటే, బయట దూరం ఉంటే మీరు కార్గో, డిటీసీ మీకు కొరియర్ పంపిస్తాం. ఓకేనా సార్? నమస్తే, ధన్యవాదాలు మా వీడియో వాచ్ చేసినందుకు, చూసినందుకు. మీరందరినీ ఈ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కుటుంబంలో ఎవరికైనా బాధ ఉంటుంది, మీ ఫ్యామిలీ మెంబర్లో ఎవరికైనా ఉంటుంది, మీ ఫ్రెండ్ సర్కిల్ అలా ఎవరికైనా పెయిన్ పెయిన్ గురించి చాలా మంది బాధపడతారు. వాళ్ళకి ఇస్తే, ఈ వీడియో అలా పంపిస్తే మీరు దేవుని దయాల మా దీవెనలు ఉంటాయి, అలా దీవెనలు వస్తాయండి. నమస్తే, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.